మిస్టర్ కుమార్ మీ పేరేనా అనే కదండి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు మల్లికనే అమ్మాయిని ఎరుగుతురా పేరు నేను ఎప్పుడు విన్నట్లేదండి మరి ఉత్తరాలు రాసింది మీరు కాదా ఉత్తరాల అయ్యో నాకు అసలు ఉత్తరాలు చదవటమే చేత కాదే ఉత్తరాలు ఎలా రాస్తానండి మరి వీటిలో కుమారం సంతకం ఉంది చివరాల నేను చెబుతాను వినండి ఇన్నాళ్ళ నుంచి ఏ రహస్యాన్ని దాచి ఉంచాలని తాపత్రయపడ్డాను అది ఇప్పుడు చెప్పక తప్పేటట్టు లేదు ఏ కుమార్ మా అన్న కూతురు జయభర్త పెళ్ళైన తర్వాత కుమార్ మల్లికను ప్రేమిస్తున్నాడని ఆమె వ్యామోహంలోబడి పిచ్చివాడైపోతున్నాడని తెలిసింది ఈనాటికైనా జయకు అన్యాయం జరుగుతుందేమో భర్త ఉండగానే జయ జీవితం నాశనం అయిపోతుందేమో అని భయపడి నేనే మల్లికను హత్య చేశాను ఈ హత్యకు మూల కారణం ఇది తన జ మీద జోడి ఇప్పుడు అంతా తేట తెల్లమ్మైంది తన అన్న కూతురు సుఖం కోసం ఆనందం కోసం వేణుయే అమ్మాయిని హత్య చేశాడు వేణుయే హంతమైన రుజువైంది కనుక నిజమైన ముద్దాని నిర్ణయించి తగిన శిక్ష విధించవలసిందిగా కోరుతు కోరుతున్నారు తీసుకెళ్ళో కొని చేసింది మా చిన్నాన్ని కాదు నా భర్త ఇది కోపట్ట ఎవరమ్మా మీరు కోర్టు విచారణ జరుగుతుండగా ఇలా అడ్డు వచ్చి మాట్లాడకూడదు మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ముద్దాయి తరఫు వకీల ద్వారా చెప్పాలి యువర్ ఆనర్ మిస్టర్ వేణుని సాక్షిగా విచారణ జరపడానికి పర్మిషన్ కోరుతున్నాను మీరు కాలేజీలో చదువుతున్నప్పుడు ఎవరినైనా ఒక ఆమెను ప్రేమించారా చెప్పండి ప్రేమించారా లేదా ప్రేమించారు హృదయపూర్వకంగా వివాహం చేసుకోవాలని ప్రేమించారా లేక వేళాకోళంగా భావించారా క్షమించండి ప్రేమించడం కూడా వేళాకోళంగా భావించడం నా చేత కాదు అందులోనూ అలాంటి త్యాగమూర్తిని నిర్మల మూర్తిని ఎవ్వరు వేళాకోళంగా ప్రేమించలేరు మరి అంత హృదయపూర్వకంగా ప్రేమించినామని కాదని ఒక అంధురాన్ని వివాహం చేసుకోవడానికి కారణం మరణశయ్య మీద ఉన్న మా అన్నయ్యకు నేను ఇచ్చిన మాట నన్ను ఇంత వాణ్ణి చేసింది మా అన్నయ్య నా చదువు కోసం అహోరాత్రాలు కష్టపడి చివరకు క్షయవ్యాధి గురి అయి మరణించాడు ఆ ఆఖరి క్షణాలు తన కన్న బిడ్డను కంటతడి పెట్టకుండా కాపాడమని నా చేత ప్రమాణం చేయించుకున్నాను ఆ వాగ్దానం నిలబెట్టుకోవడానికే నేను ఈ అంధరాన్ని పెళ్లి చేసుకున్నాను అంటే జయ కంట తడి పెట్టకుండా ఉండాలనేగా మీరు వివాహం చేసుకున్నది ఆ కారణంతోనే మీరు ఇప్పుడు చేయని నేరాన్ని కూడా చేశారని ఒప్పుకున్నారు ఆనాడు చేసిన ప్రమాణం కోసం ఈనాడు సత్యాన్ని మరుగుపరిచి ఈ శిక్షణ అనుభవించడానికి తల ఒగ్గుతున్నారు కానీ మీరు చేస్తున్న త్యాగం అంతా వ్యర్థం అవుతుందని తెలుసుకోలేకపోతున్నారు మిమ్మల్ని ఊరి కంబానికి ఎక్కించి తన భర్తను బ్రతికించుకొని జయ సంతోషంగా సంసారం గడుపుతుందా తన సుఖం కోసం చిన్నాన్న బలి అయ్యాడని అనుక్షణం తన అంతరాత్మ చిత్రవతి చేస్తుంటే కంట తడి పట్టకుండా ఉండగలుగుతుందా చూడండి ఆమె ఒక ఆడది మరొక ఆడదాని మాంగళ్యాన్ని హరించి తన పసుపు కుంకుమ నిలబెట్టుకునేంత స్వార్థపర్రాలు కాదు నేను ఈ పాపం భరించలే ఇంతేనా మీరు కోరుకునేది ఇదేనా మీ అన్నయ్యకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని కాపాడేది ఇలాగే నా జైలు మీరు సంతోషపెట్టేది నన్ను చిత్రవద చేయొద్దు ఇప్పటికైనా చెప్పండి మీరు చేశారా శాంతి వేణు ఇక నువ్వేమీ చెప్పక్కర్లేదు ఏమీ చెప్పక్కర్లేదు నేను చూస్తాను ఇంతకాలం చట్టానికి పట్టుబడకుండా తప్పించుకు తిరిగాను కానీ ఈరోజు ఈ రక్త పాశానికి పట్టుబడిపోయాను నా జీవితం అంతా మృగప్రాయంగా గడిపాను అయ్యా ఒక్క మంచి వాడి ప్రాణాలు కాపాడటానికి ఇంతమంది ఇన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాయి ఈ ప్రపంచంలో ఇన్ని మంచి మనసులు మసలుతూ ఉన్నాయి లోకల్లో నేనుండటానికి అడలుకుండి అడలుకుండి నేనే హత్య చేశాను నేనే హత్య చేశారు నాకు వెయ్యండి శిక్ష నన్ను